గత నాలుగు సంవత్సరాలుగా దుబ్బాక శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం దినదిన అభివృద్ధి చెందుతుందని ఆలయ ప్రధాన అర్చకులు లక్ష్మీ నరసింహాచార్యులు తెలిపారు. ఆలయానికి ప్రాంత భక్తులే కాక రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుండి భక్తులు తరలివచ్చి స్వామిని దర్శించుకొని తరిస్తున్నారని చెప్పారు.
ఆషాఢమాసం మొదటి శనివారం సందర్భంగా సిద్దిపేట దుబ్బాక శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తిరుకల్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కళ్యాణంలో పాల్గొన్న దంపతులచే కన్యాదానం చేయించారు. ఈ కళ్యాణానికి సిద్దిపేటకు చెందిన ప్రముఖ వ్యాపారి కూర వెంకటేశం తన కుటుంబ సభ్యులతో కలిసి విచ్చేసి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు లక్ష్మీ నరసింహాచార్యులు మాట్లాడుతూ నిష్ఠతో స్వామివారిని తలుచుకుంటే తాము కోరిన కోరికలను స్వామివారు తీరుస్తున్నారన్నారు. సంతానం కాని వారికి, వివాహం కాని వారికి స్వామివారి కరుణా కటాక్షంతో వివాహం జరిగి పిల్లలు అయ్యారన్నారు. అందుకే దూర ప్రాంతాల నుంచి ప్రతిరోజు భక్తులు స్వామివారి దర్శనానికి తరలివస్తున్నారన్నారు. హిందువుల తొలి పండుగ అయినటువంటి తొలి ఏకాదశి సందర్భంగా ఆదివారం నూట ఎనిమిది కలశాలతో స్వామివారికి అభిషేకాన్ని, ఇరవై ఐదు లీటర్ల పాలతో, వివిధ పండ్లతో, నూట ఎనిమిది రకాల సుగంధ ద్రవ్యాలతో నిర్వహిస్తామన్నారు. భక్తులందరూ అభిషేక కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.